Rarandoi Ammamma Intiki. మనము కొత్త సంవత్సరం సందర్భంగా, హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మిల్క్ కేక్ తయారు చేద్దాం. నేను అన్ని నూట యాభై గ్రాములు తీసుకున్నా. నూట యాభై గ్రాములు వెన్న, నూట యాభై గ్రాములు మైదా, నూట యాభై గ్రాములు పంచదార, నూట యాభై ఎంఎల్ మంచినీళ్ళు. ముందు మంచినీళ్ళు దీనిలోకి పోసేద్దాం. పోసేసి మనం నూట యాభై గ్రాములు పంచదార కూడా దీంట్లోకి పోసేద్దాం. పోసేసి ముందుగా పంచదార మొత్తం బాగా కలుపుకోవాలి, శుభ్రంగా కరిగిపోవాలి. ఈ తర్వాత మనం ఏం చేయాలంటే నూట యాభై గ్రాములు మైదాకి ఒక టేబుల్ స్పూను బేకింగ్ పౌడరు, చూడండి బేకింగ్ పౌడరు వేసి మైదాలో జల్లించుకోవాలి. ఇదిగో బేకింగ్ పౌడరు, ఇది కూడా మైదాలో వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు ముందుగా పంచదార అంతా కరిగించుకుందాం. చూడండి, పంచదార పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను అన్నీ నూట యాభై నూట యాభై తీసుకున్నాను కాబట్టి ఇది మాత్రం డెబ్బై గ్రాములు తీసుకున్నా. పాల పౌడరు, మిల్క్ పౌడర్ అన్నమాట, పాలపిండి. ఇది ఈ పాలపిండితోటి టేస్ట్ వేరుగా ఉంటుందంట, మా మనవడు చెప్పాడు, బాగుంటుందంట పాలపిండితోటి. ఇంకా పాలు కూడా పోసుకోవచ్చు, కానీ అది వేరే టేస్ట్ వచ్చింది. మీరు పాలు పోసుకున్నారనుకో నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు అట్ట కాకుండా మనము పాలపిండి, బటర్, వెన్న, ఇంట్లో తీసిన వెన్న అన్నమాట, అది ఫ్రెష్ వెన్న. ఆ వెన్న కరిగించుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి పాలపొడి. మీరు పాలు పోసుకోవాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు, వెన్న కూడా వేసుకోవచ్చు. కానీ ఈ టేస్ట్ వేరు, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ ఫ్లేవర్ బాగుంటుంది అది. మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఇదే దీంతోనే చేద్దాం అనుకున్నా. పంచదార, పాలపిండి, వెన్న దీంతో ఇది ఇంకా బాగా కలుపుదాం, ఉండలు లేకుండా. చూడండి, పాలపిండి కలిసిపోయిన తర్వాత మనం బేకింగ్ పౌడర్ వేసుకొని జల్లించి పెట్టుకున్న మైదా వేసి దీన్ని కూడా చక్కగా కలుపుకుందాం. ఎలా కలుపుకోవాలి, మొత్తం కలిసిందాక కలుపుదాం. చూడండి, చక్కగా కలిపేసాను పిండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనము కాసి పెట్టుకున్న వెన్న, వెన్న కరిగించాలి, కాయకూడదు నెయ్యిలాగా. ఇదిగో కరిగించి పెట్టుకున్నాను. ఇది కూడా నూట యాభై గ్రాములు. ఇది కూడా మొత్తం వేసేసి బాగా కలుపుదాము. ఈరోజు నేను ఓవెన్లో చేస్తున్నా కేక్. పక్కన పెట్టేసి మళ్ళీ చక్కగా కలిసిందాక ఇలానే కలుపుదాం. చూడండి, ఇది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి.
ఇలాగా నచ్చినాక ఇంక ఇప్పుడు మనం కేక్ గిన్నెకి, నా దగ్గర బటర్ పేపర్ లేదు, నేను అందుకని నెయ్యి రాసి పిండి కోట్ చేసా. ఇప్పుడు ఇది ఆ కేక్ గిన్నెలో పోసేద్దాం. కేక్ గిన్నెలోకి కేక్ బ్యాటర్ పోసేద్దాం. దీన్ని ఒక రెండు మూడు సార్లు ఇట్ట కొట్టేసుకుంటే బబుల్స్ లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వీటి మీద మనం డ్రై ఫ్రూట్స్, నేను జీడిపప్పులు, మళ్ళీ టూటీ ఫ్రూటీ ఇవి వేసాను అన్నమాట. అలా వేసేసి ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ మీద పెట్టి ఒక ముప్పై నిమిషాలు ఉడికిద్దాము. మనం కత్తి కానీ టూత్ పిక్ కానీ గుచ్చి చూద్దాము. దానికి పిండి అంటుకోకుండా ఉంటే ఇంకా మనకి కేక్ రెడీ అయినట్టే. ఇదిగో పెట్టాను. ఇప్పుడు లోపల కేక్ గిన్నె ఇప్పుడు మనం నూట ఎనభై డిగ్రీలు సెట్ చేద్దాం. ఇది నా ఓవెన్. ఇదిగో చాలాసార్లు చేశాను బిస్కెట్స్ అవి, నేను పెట్టలేదు కానీ యూట్యూబ్లో. మీకు ఓవెన్ లేకపోతే గ్యాస్కెట్ తీసేసి కుక్కర్లోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక పావు గంట, పావు గంట కాదులే, ఒక ఇరవై ఐదు ముప్పై నిమిషాల లోపు నేను చెప్పాను కదా, అలా ఉడికంగల్లా తీసుకుందాం. మనం పెట్టిన టైం అయిపోయింది. నేను ముప్పై నిమిషాలు పెట్టా, అయిపోయింది. ఇప్పుడు ఉడికిందో లేదో తీసి చూద్దాం. చూడండి, నేను కత్తి గుచ్చి చూస్తా. చూస్తే ఉడికినట్టే ఉంది. చూద్దాం. ఉడికింది చూడండి, చక్కగా ఉడికింది. ఇంకా మూత పెట్టి కొంచెం ఆరనిచ్చి బయటికి తీద్దాం. చూడండి, మన కేకు సూపర్గా ఉంది, బాగా ఉడికింది చక్కగా. ఇది కొంచెం ఆరనిచ్చి కట్ చేసి చూపిస్తా. ఇప్పుడు ఈ కేక్ ఎలా ఉందో మీకు నేను కట్ చేసి చూపిస్తా. చూడండి, చూసారా ఎంత స్పాంజీ లాగా ఎలా ఉందో. ఇదిగో చూడండి, అది టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. మీరు కూడా చేసుకొని తినండి. Wish you happy new year. అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదిగో కేక్ పట్టండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు మన జీవితాల్లో కొత్త వెలుగు నింపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.